హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. బంగాళదుంపలతో పిల్లోస్ని అయితే తయారు చేసేద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఉడికించిన బంగాళదుంపలను అయితే యాడ్ చేసుకుందామండి. ముందుగా నేను ఉడికించి పక్కన పెట్టుకున్నానండి బంగాళదుంపలను హాఫ్ కేజీ వరకు. ఈ బంగాళదుంపలను అయితే తీసేసుకొని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. మెత్తగా చేసుకోవాలి. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా మెత్తగా చేసుకుంటేనే ఇవి బంగాళదుంప పిల్లోసు సూపర్ టేస్ట్గా ఉంటాయండి. మెత్తగా ఉంటాయి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చక్కగా ఇష్టంగా తింటారండి. ఈ బంగాళదుంపలను అయితే మెత్తగా గుజ్జు చేసుకున్న తర్వాత ఇందులో కార్న్ఫ్లోర్ రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే బంగాళదుంప పిల్లోసు సూపర్ టేస్ట్గా ఉంటాయండి. ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర తరుగును, సాల్టు రుచికి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే చిల్లీ ఫ్లెక్స్ పౌడరు, మిర్చి పౌడర్ను కూడా యాడ్ చేసుకుందామండి. పిల్లలు తింటారు కాబట్టి తక్కువ వేసుకుందామండి. ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని కవర్కి ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత రెడ్ క్రమ్స్ పౌడర్ని అయితే తీసుకొని వేసుకుందామండి. మనకి కావాల్సిన సైజులో ఈ మిశ్రమాన్ని ఒక ముద్దగా తీసుకుందామండి. రౌండ్ షేప్లో అయితే చేసుకుందాము. బంగాళదుంపలతో ఎన్నో రకాల రెసిపీస్ ఉన్నాయండి. అన్ని రెసిపీస్ సూపర్గా ఉంటాయి. మనం చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారండి. స్నాక్స్ రూపంలో చేస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మెత్తగా ఉంటాయండి ఈ బంగాళదుంపలతో పిల్లోసు. ఇంకొంచెం చిల్లీ ఫ్లెక్స్ పౌడర్ని అప్లై చేసుకొని మనకి కావాల్సిన షేప్లో చిన్న చిన్న పిల్లోస్ని అయితే కట్ చేసుకుందామండి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పిల్లోస్ని కట్ చేసుకోవచ్చండి. చూడండి స్క్రీన్ మీద కనపడుతున్నట్టు నేనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నానండి. బంగాళాదుంపలతో చేసిన ఏ రెసిపీ అయినా సూపర్గా ఉంటుందండి. కూరలు కానివ్వండి, అలాగే చిప్స్ కానివ్వండి, ఏ రెసిపీ అయినా సూపర్గా ఉంటుందండి. ఈ పిల్లోస్ అయితే ఇంకా ఇంకా సూపర్ టేస్టీగా ఉంటాయండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము కట్ చేసుకున్న పీసెస్ అన్నిటినీ. చూడండి ఈ షేప్లో కట్ చేసుకుంటే చాలండి. బంగాళదుంపలతో పిల్లోస్ అయితే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. పిల్లలు ఇష్టంగా తింటారు. మెత్తగా క్రిస్పీగా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. మా వీడియో అయితే చివరి వరకు చూడండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మీరు మా వీడియో చూసి ఇప్పుడే ట్రై చేయండి. అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకో ముద్దని తీసుకొని ఇంకొన్ని అలాగే పిల్లోస్ని అయితే కట్ చేసుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే చిన్న చిన్న పిల్లోస్ లాగా కట్ చేశానండి. ఇవి కూడా కట్ చేసేసుకుందామండి ఒకేసారి. బంగాళదుంపలతో స్నాక్స్ అయితే రకరకాలుగా చేసుకోవచ్చండి. బంగాళదుంపలతో ఎన్నో ఐటమ్స్ ఉన్నాయండి, ఎన్నో రెసిపీస్ ఉన్నాయి. మీరు కూడా మా వీడియో అయితే చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేసేయండి. చూడండి, మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకుందామండి. చూడండి, అన్నీ కట్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఈ పిల్లోస్ అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుందామండి. వేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. స్టవ్ అయితే స్లోగానే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. స్లో స్లో ప్రాసెస్లో చేయాలండి మనం ఈ రెసిపీని అయితే. స్లోగా ఉంచి స్టవ్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఎలా వచ్చాయో చూడండి. ఈ కొత్త రెసిపీ కనుక మీకు నచ్చింది అనుకుంటే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. ఈ బంగాళదుంపలతో పిల్లోస్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. బయట వేరే వేరే స్నాక్స్ కొనుక్కోకుండా పిల్లలకు మనం ఇంట్లోనే బంగాళదుంపలతో చేసి పెట్టవచ్చండి. టైం కూడా ఎక్కువ తీసుకోదండి. ఐదే ఐదు నిమిషాలలో మనము పిల్లలకు ఇష్టం వచ్చినట్లు ఇంట్లో మనమే చేసి పెట్టవచ్చండి. లైట్ రెడ్ కలర్లో వచ్చేసాయి కదండి. ఇప్పుడైతే మనము సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. చూడండి, బౌల్లోకి వేసేసుకుందాము. ఇలాగ వస్తే చాలండి, మెత్తగా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఈ కలర్ వస్తే చాలండి, రెడీ అయిపోయాయండి బంగాళదుంపలతో పిల్లోస్ అండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో చివరి వరకు చూసి చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో బంగాళదుంపలతో చేసిన పిల్లోస్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మన చేత్తోనే పిల్లలకు మనం చేసి పెడితే చాలా హ్యాపీగా పిల్లలు ఫీల్ అవుతారు, మనం కూడా ఫీల్ అవుతామండి పిల్లలకు మన చేత్తో వండి పెట్టామని, బయట ఫుడ్ కొనకుండా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో బంగాళదుంపలతో పిల్లోసు. బంగాళదుంపలు, కొత్తిమీర తరుగు, సాల్టు, అలాగే cornflour, bread crumbs, chilli flakes powder వేసామండి. ఇంట్లో దొరికే వస్తువులేనండి. తక్కువ ఖర్చు, తక్కువ టైం కూడా పట్టదండి. తక్కువ టైము, మనం టైం కూడా సేవ్ చేసుకోవచ్చండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.